ఢిల్లీలో ఉన్నటువంటి కుక్కలు ఒక్కటి కూడా కనిపించకూడదంటూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు చూసి చాలామంది చలించిపోయారు. రాహుల్ గాంధీ, జాన్వీ కపూర్, అడవిశేషు, మేనకా గాంధీ, అలాగే జాన్ అబ్రహాం, చాలామంది బాలీవుడ్ నటులు, అలాగే టాలీవుడ్ నటులు, రాజకీయ నాయకులు అందరూ కూడా దాని మీద స్పందించారు. అలాగే కొంత జంతు ప్రేమిక సంస్థలు కూడా చాలా వరకు స్పందించాయి. వాటిని స్టే ఇవ్వాలి, కనీసం వాటి గురించి మళ్ళీ ఆలోచించండి అని సుప్రీంకోర్టుకైతే కొంతమంది లేఖలు రాస్తే, కొంతమంది ఏమొచ్చేసి దయచేసి దీన్ని మళ్ళీ పరిశీలించండి అని రిక్వెస్ట్లు కూడా చేయడం జరిగింది. ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారికి కూడా మన అడవశేష్ లాంటి నటులు ఎంతోమంది లేఖలు రాశారు. కుక్కలకి ఇది మరణశిక్ష లాంటిది, దీని గురించి ఇంకొక మార్గం చూడండి, లేదా స్థానికంగా ఉన్నటువంటి షెల్టర్లకు పంపించండి, రేబీస్ వ్యాక్సిన్లు వేయండి అంటూ సుప్రీంకోర్టుకి అయితే వివరణ ఇవ్వడం జరిగింది. నిజానికి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఈ ర్యాబీస్ వల్ల, కుక్కల కాటు వల్ల చనిపోతున్నటువంటి పిల్లలు, పెద్దలు కావచ్చు, ఇలా మరణానికి దారితీస్తున్నటువంటి పరిస్థితుల్లో ఢిల్లీలో ఉన్నటువంటి కుక్కలన్నింటికీ బయట దూరంగా ఎక్కడైనా సరే షెల్టర్లు ఏర్పాటు చేయండి, అక్కడే వాటికి కావలసినటువంటి ఆహారాన్ని ఏర్పాటు చేయండి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఎవరైనా సరే దీని మీద జంతు ప్రేమికుల సంస్థలు ఎవరైనా వచ్చి ఎటువంటి అప్పీల్ చేసినా సరే సుప్రీంకోర్టు పరిశీలించదు. కేవలం కేంద్రం చెప్పే వివరణ తప్ప ఇంకా ఎవరి వివరణ కూడా సుప్రీంకోర్టు అయితే పరిశీలించదు. ఒకవేళ జంతు ప్రేమికులు మిమ్మల్ని కనుక అడ్డుకుంటే, అంటే కుక్కల్ని తీసుకెళ్లి షెల్టర్లో విడుదల చేస్తున్నటువంటి వారిని అడ్డుకుంటే కనుక వారికి ఒకటే చెప్పండి, సుప్రీంకోర్టు మాకు చెప్పింది, అలాగే మీరు చనిపోయినటువంటి వారి ప్రాణాలు తీసుకురాగలరా, ఈ విషయం కూడా అడగండి అంటూ సుప్రీంకోర్టు అయితే ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేసింది నిన్న. దీని మీద ఇప్పుడు జంతు ప్రేమిక సంస్థలు అలాగే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. వాస్తవానికి కుక్కల వల్ల చనిపోతున్నారు చాలా మంది. అలాగని కుక్కలు కూడా చాలా విశ్వాసపాత్రమైనటువంటి జంతువులే. కుక్కలంటే చాలా మందికి ఇష్టం కూడా. కానీ ఇక్కడ కుక్కల సంఖ్య పెరిగిపోతుంది. కుక్కలు ఉండాలి దేశంలో, ఏ ప్రతి వీధిలో కూడా కుక్కలు ఉండాలి. నిజానికి అవి గ్రామ సింహాలు. కుక్కలు లేకుండా ఉండకూడదు. కుక్కలు ఖచ్చితంగా ఉంటేనే ఎవరైనా దొంగలు పడినా, వీధుల్లో ఎవరైనా వచ్చినా సరే మొట్టమొదటిగా అరిచేది అవే. ఆ తర్వాత మిగతా అందరూ కూడా అలర్ట్ అవుతారు. ఇక సీసీ కెమెరాలు అవన్నీ తర్వాత సంగతి. మొదట కుక్కలు భౌతికంగా అరవడం వల్ల మనకి కొన్ని సూచనలు తెలుస్తాయి. ప్రకృతిలో అందరూ కూడా బ్రతకాల్సిందే, ఎవరిని మనం నిర్మూలించడానికి లేదు. కానీ ప్రతిదానికి ఓ పద్ధతి ఉంటుంది. కుక్కలకి మొదటి నుంచే ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, వాటిని పట్టించుకొని వాటికి షెల్టర్లు ఏర్పాటు చేసి వాటి సంఖ్యని తగ్గించగలగాలి. కుక్కలు ఉండాలి, పూర్తిగా నిర్మూలించకూడదు. కానీ ఇప్పుడు జంతు ప్రేమికులు అలాగే మిగతా హీరోలు, హీరోయిన్స్, ఆర్టిస్టులు అందరూ స్పందిస్తున్నారు. కానీ దానికి సరైనటువంటి సమస్యకు మాత్రం పరిష్కారం చూపించరు. అది ఇక్కడ వచ్చిన పెద్ద సమస్య.